హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వారం ఇంటిలోనే ఏర్పాటు చేసుకున్నానండి. ఆ ఉత్తర ద్వార దర్శనమే మా ఇంట్లో నేను ఎలా ఏర్పాటు చేసుకున్నానో మీకు చూపించబోతున్నాను. వైకుంఠ ఏకాదశి రోజున ఇలా ద్వారాల ముగ్గు వేసుకుంటామండి. అందుకే నేను ఇలా ద్వారాల ముగ్గు వేసుకొని చక్కగా రంగులతో అలంకరించుకున్నాను. నా దగ్గర ఉన్న రంగులతో సింపుల్గా ఇలా ముగ్గు అయితే పెట్టుకున్నాను. దీన్ని మేము ద్వారాల ముగ్గు అంటామండి. ఇలాంటి సందర్భాల్లో ఎక్కువ జనసందోహం ఉంటుందండి గుడుల్లో. అందుకని గుడికి వెళ్లకుండా నేనైతే ఇంట్లోనే ఏర్పాటు చేసుకున్నాను అనమాట. గుడికి సాయంత్రం వెళ్తే జనాలు తక్కువ మంది ఉంటారు కదా. ఎక్కువ జనాలు ఉండేటప్పుడు వెళ్తే నాకెందుకో నేను అంత శ్రద్ధ పెట్టలేనేమో, దేవుని పైన అంత భక్తితో నమస్కరించుకోలేనేమో అని అనిపిస్తుంది. ఎంతసేపు ఆ జనాల్లో ఉండి ముందుకి లైన్ ముందుకు కదులుతుందా లేదా ఇదే ఇదే చూసుకోవడంలో సరిపోతుంది. అందుకని నేను ప్రశాంతంగా ఇంట్లో పూజ చేసుకోవాలని అనుకున్నాను. దానికోసం అయితే చక్కగా ఇలా ఉత్తరం వైపు ద్వారం ఇలా ఏర్పాటు చేసుకున్నాను అనమాట. పీఠం ఒకటి ఏర్పాటు చేసుకొని చక్కగా పసుపుతో అలికి ముగ్గు పెట్టుకున్నాను. అలా నేను బయటికి వెళ్లకుండా, గుడికి వెళ్లకుండా, ఆ రోజు అంత క్రౌడ్లో గుడికి వెళ్లకుండా ఇంట్లోనే పూజ చేసుకోవడం వలన నాకు మానసికమైన ప్రశాంతంగా అనిపించింది. తర్వాత స్వామివారిని నేను చక్కగా నా చేతులతో పూజ చేసుకునే సౌకర్యం ఉందని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. అంటే గుడికి వెళ్ళకూడదా అని కాదండి, గుడికి కూడా వెళ్ళాలి. కాకపోతే అంత జనాల్లో వెళ్ళడం నాకెందుకో ఇబ్బందిగా అనిపించింది అనమాట. అందుకని నేను స్వామివారిని ఇలా ఇంట్లోనే ఏర్పాటు చేసుకున్నాను. సాయంత్రం అయితే జనాలు ఉండరు కదా, అప్పుడు వెళ్ళొచ్చులే, చక్కగా గుడిలో స్వామివారిని కూడా దర్శించుకుందాం అనుకున్నాను. చూడండి, చక్కగా ఏనుగు ఆ పువ్వు వేస్తూ స్వామివారిని ఆహ్వానం పలికినట్టుగా అనిపించింది కదా, చాలా బాగుంది. పువ్వు వేసిందనమాట ఆ ఏనుగు స్వామివారిని ఆహ్వానం పలుకుతూ. నేను ఇక్కడ స్వామివారికి అభిషేకం చేద్దామని చెప్పేసి ఇలా రెడీ చేసుకున్నాను. వెనక వైపు స్వామివారికి సింహాసనం కూడా రెడీ చేసి పెట్టేశానండి. దీపం అన్నీ పెట్టేసి తర్వాత ఇక్కడ స్వామివారికి అభిషేకం చేస్తున్నాను. ఇలాంటి ప్రత్యేక సందర్భాల్లో గుడికి వెళ్ళడం వలన మనం ఎక్కువ దేవుని పైన భక్తి ఉంచలేమేమో అని నాకు అనిపిస్తుంది. తర్వాత ఇంట్లో చేసుకుంటే మనం ప్రశాంతంగా చేసుకుంటాం. గుడికి వెళ్ళాలంటే ఇంట్లో ప్రశాంతంగా పూజ చేయము, ఎందుకంటే అక్కడ జనాలు వచ్చేస్తారేమో, మళ్ళీ లైన్ పెరిగి క్యూ పెరిగిపోతుంది, మళ్ళీ ఆ క్యూలో నిలబడాలి. ఇదంతా మనలో ఒకలాంటి అసహనము, అశాంతి నెలకొంటుంది. నాలో ఎస్పెషల్లీ అలాంటి భావనే ఉంటుంది. ఇంట్లో అయితే స్వామివారికి చక్కగా ఇలా అభిషేకాలు అన్నీ చేసుకుంటూ ఎక్కువసేపు భక్తితో స్వామికి దగ్గరగా ఉండగలనేమో అని నాకైతే అనిపిస్తుంది.
తర్వాత మనం చదివే మంత్రాలు, ఆ శక్తి కూడా మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తుందని నేను గట్టిగా నమ్ముతాను. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం అండి. అందరినీ ఇలా చేయమని చెప్పడం నా ఉద్దేశం కాదు. ఇంట్లో ఇలా చేసుకుంటే చాలా మంచిదే, కానీ కొంతమందికి గుడికి వెళ్తేనే ఎక్కువగా సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట. అది కూడా తోసిపుచ్చలేము. కానీ ఎక్కువ జనాలు ఉండేటప్పుడు ఏంటంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయండి. చూశారు కదా మొన్న తొక్కిసలాటలు ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. అలాంటివన్నీ తగ్గించాలంటే కొంతవరకు కొన్ని సందర్భాల్లో మాత్రం ఇంట్లోనే ఏర్పాటు చేసుకొని జనాలు లేని టైంలో మాత్రం మనం వెళ్ళేటట్టు చూసుకుంటే, ప్లాన్ చేసుకుంటే మంచిదని నేను అనుకుంటున్నాను. ఇక స్వామివారికి అభిషేకాలు కైంకర్యాలు అన్నీ పూర్తయిన తర్వాత ఇలా సింహాసనంపై ఆసీనులయ్యారు. పక్కనే అమ్మవారిని పెడతాను అంటే నాకు ఆ పక్కన అంత ప్లేస్ సరిపోలేదండి. అసలు అమ్మవారు అయ్యవారు విగ్రహాలు అక్కడ పట్టట్లేదనమాట. సింహాసనం కొంచెం చిన్నగా ఉంది, అందుకని ఇలా అమ్మవారిని ఇలా కిందన ఏర్పాటు చేసుకున్నాను. తర్వాత స్వామివారికి ఇంకా తులసిమాలతో అలంకరించినప్పటికీ స్వామివారు ఇంకా వైకుంఠం నుంచి డైరెక్ట్గా మా ఇంటికే వచ్చారా అన్నంత ఫీలింగ్ వచ్చింది నాకు. స్వామివారు సర్వాంతర్యామండి, అన్ని అందుల్లోనూ ఉంటారు, అన్ని దగ్గరలోనూ ఉంటారు. మనం మన భావనే, మనం ఎక్కడ పూజ చేసుకొని మనకు అక్కడ భగవంతుడు ఉన్నాడు అని మనం భావించి మనం పూజ చేస్తే అక్కడే భగవంతుడు ఉంటాడు. ఇంట్లో మనం ఇలాంటి ఒక వాతావరణాన్ని క్రియేట్ చేస్తే ఇంట్లో వాళ్ళందరికి కూడా ఒకలాంటి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, ఒక మంచి స్వభావం ఉంటుంది అనమాట అండి. ఆ రోజు ఇంకా ఇంట్లో ఎటువంటి అంటే అగ్రెసివ్నెస్, గట్టిగా మాట్లాడడం అలాంటివి ఏమీ చేయకూడదు, ఇదొక పవిత్ర స్థలము అనే ఫీలింగ్ మాత్రం ఉంటుంది. మనం ఇలాంటి ప్రత్యేక సందర్భాల్లో చక్కగా ఇలాంటి పూజలు చేస్తే ఇల్లంతా పాజిటివ్గానే ఉంటుందండి. మీరు ట్రై చేసి చూడండి. అంటే ఇలాంటి సందర్భాల్లో మామూలుగా డైలీ ఎలాగో పూజ చేసుకుంటాంలేండి, కానీ ఇలాంటి ప్రత్యేక సందర్భాల్లో కూడా భగవంతునికి ఇలా అలంకరించి ప్రత్యేకంగా వేరే పీఠం వేసుకొని పూజ చేస్తే మాత్రం ఆ ఫీలింగు వేరే లెవెల్లో ఉంటుందండి. ఇంట్లో వాళ్ళందరినీ కూడా ఇందులో భాగస్వామ్యం చేయొచ్చు. ఎందుకంటే అందరూ రమ్మంటే గుడికి రారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క పని ఉంటుంది. అందుకని ఇంకా ఇలాగా ఇంట్లో ఏర్పాటు చేసామనుకోండి, తప్పకుండా అందరూ స్నానాలు చేసిన తర్వాత ఇలాగ ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శనం చేసుకోండి అని అంటే చేసుకుంటారు. ఎక్కడికో వెళ్ళాలంటే మాత్రం బద్దకిస్తారు. అందుకని నేనైతే అది కూడా దృష్టిలో పెట్టుకొని ఇలా ఇంట్లో స్వామివారిని ఇలా ఉత్తర ద్వారం ఏర్పాటు చేసుకున్నాను అనమాట. తర్వాత స్వామివారికి అష్టోత్తరాలు చదువుకుంటూ అలా చామంతి పువ్వులతో అంతా అలంకరించేశానండి.
నాకు ఆ వేళ మనసుకి ఎంత ఆనందం అనిపించిందంటే స్వామివారిని అలా చూస్తూ ఉండాలని అనిపించింది. చాలాసేపు అక్కడే అలా కూర్చుండిపోయాను నేనైతే. అంత అందంగా అనిపించిందండి. మొత్తం ఇల్లంతా ఒక ఆధ్యాత్మికమైన వాతావరణం అయితే వచ్చింది. నాకైతే మా కుటుంబంతో కలిసి ఇలా పూజ నిర్వహించడం ఒక మధురమైన అనుభూతిని కలిగించింది. ఇక స్వామివారికి రక్షించమని కోరుతూ ఈ వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రాన్ని చదువుకున్నానండి. నారాయణం పరబ్రహ్మ సర్వకారణకారణం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. సహస్రశీర్ష పురుషో వెంకటేశ శిరోవతు ప్రాణేశ ప్రాణనిలయ ప్రాణాన్ రక్షతు మే హరిః. ఆకాశరాట్ సుతానాథ ఆత్మానం మే సదావతు. దేవదేవోత్తమోపాయ దేహమే వెంకటేశ్వరః. సర్వత్ర సర్వకాళేషు మాంగాంబాజానీశ్వరః. పాలయేన్మామం సదా కర్మ సాఫల్యం నః ప్రయచ్చతు. ఏ ఏతద్వజ్రకవచమభేద్యం వెంకటేశుతుః సాయం ప్రాతః పఠే నిత్యం మృత్యుం తరతి నిర్భయః. ఇది శ్రీ మార్కండేయకృతం శ్రీ వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం సంపూర్ణం. ఇక పూజ అంతా అయిన తరువాత చక్కగా స్వామివారికి ఇలా పంచ ఆరతిని సమర్పించుకున్నాను. ఉత్తరం వైపు ఎలా ఏర్పాటు చేసుకున్నానో ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. తూర్పు వైపు, తూర్పు ఈశాన్యం వైపు ఇలా నా పూజా మందిరం ఉందన్నమాట. ఇక నేనేమో ఇలా అదిగోండి అలా తిరిగితే ఇక ఇటువైపు ఉత్తరమే కదండి, ఉత్తరం వైపు అలా ఏర్పాటు చేసుకున్నాను. ఇటువైపు మాకు ఒక ఎంట్రన్స్ ఉందన్నమాట, ద్వారం. అటు నుంచి అలా స్వామివారికి అయితే మేము దర్శనం చేసుకున్నాం అనమాట. అదిగోండి అలా ఇటు వెళ్తే పూజ గది తూర్పు ఈశాన్యం వైపు ఉంది. ఆ ఈశాన్యం వైపే కొంచెం ముందుకి ఒక టేబుల్ మీద ఇలా నేను ఏర్పాటు చేసుకున్నాను. మా వారు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత నేను ఇలాగా స్వామివారికి ఉత్తరం ద్వారం వైపు నుంచి ఇలాగ దర్శనం చేసుకొని పూజ చేసుకోమన్నాను. అందుకని ఆయన ఇంకా అలాగా అగరబత్తి వెలిగించి దండం పెట్టుకున్నారనమాట. దీపం అయితే వెలిగించే పని లేకుండా నేను మార్నింగే చక్కగా ఎక్కువ ఆయిల్ వేసుకొని వెలిగించానండి. అది అలా వెలుగుతూనే ఉంది. మళ్ళీ సాయంత్రం కొంచెం ఆయిల్ వడ్డించానమాట, ఇంకా సరిపోయిందనమాట.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకట గోవింద.
ఇలా వైకుంఠ ఏకాదశి రోజున ఇంట్లో నా ఉత్తర ద్వార దర్శనం ఇలా చేసుకున్నామండి మా కుటుంబ సభ్యులతో. ఇక సాయంత్రం నేను ఇంట్లో పూజ అన్నీ అయిన తర్వాత మా వారు ఎలాగో ఆఫీస్ నుంచి వచ్చారు కదా అని ఇంకా నేను ఈవినింగు గుడికి వెళ్ళి దేవుణ్ణి అయితే ఉత్తర ద్వారం గుండా గుడిలో కూడా దర్శనం చేసుకున్నానండి. ఇగోండి స్వామివారు. ఇలా ఇటు ఇంట్లోనూ అటు గుడిలోనూ ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం నాకు నిజంగా చాలా ఆనందం అనిపించింది. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.